Hi friends, welcome to GKGM education YouTube channel. So ఈ వీడియోలో వచ్చేసి TSPSCకి సంబంధించి మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఆ అప్డేట్ ఏంటి అనేటటువంటి పూర్తి వివరాలను ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. మరి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఆ వివరాలను తెలుసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే TSPSC బోర్డుకు వేలాయే అంటూ మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. కమిషన్ చైర్మన్, సభ్యుల ఖాళీల భర్తీకి నోటిఫికేషన్. పాతవారి రాజీనామాలు గవర్నర్ ఆమోదించిన రెండో రోజే జారీ. దరఖాస్తులకు 6 రోజులే సమయం. ఈ నెల 18న తుది గడువు. వెంటనే పరిశీలన, నెలాఖరులోపు కొత్త బోర్డు ఏర్పాటు. చైర్మన్తో పాటు 10 మంది సభ్యులను నియమించనున్న సర్కార్ వెంటనే గ్రూప్స్ పరీక్షలు, ఇతర ఖాళీల భర్తీపై నిర్ణయం. TSPSC మరో సభ్యురాలు సుమిత్ర ఆనంద్ కూడా రాజీనామా అయితే చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినట్లుగానే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వచ్చేసి వేగంగా అడుగులు వేస్తుంది. బోర్డు చైర్మన్, సభ్యులు రాజీనామా గవర్నర్ ఆమోదించిన వెంటనే ఆ ఖాళీలను భర్తీకి శుక్రవారం అయితే నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నెల 18 వరకు దరఖాస్తులు చేసుకోవాల్సిందిగా నోటిఫికేషన్లో పేర్కొంది. దరఖాస్తులు స్వీకరణకు 6 రోజులు మాత్రమే సమయం ఇచ్చింది. అంతేకాదు, దరఖాస్తులు వచ్చిన వెంటనే పరిశీలించి సత్వరమే కొత్తగా చైర్మన్ అయితే ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక సర్కార్ అయితే భావిస్తుంది. ఆ వెంటనే ఉద్యోగ నియామకాల నోటిఫికేషన్ల ప్రక్రియ కూడా ప్రారంభించడంపై దృష్టి పెట్టాలని కొత్త బోర్డుకు నిర్దేశించనుంది. తద్వారా ఈ విషయంపై తాను ఎంత సీరియస్గా దృష్టి పెట్టామన్నది ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. కొత్త కమిటీ ఏర్పడిన వెంటనే తొలుత గ్రూప్ పరీక్షలపై TSPSC దృష్టి పెట్టేలా ప్రభుత్వం మార్గనిర్దేశం అయితే చేయనుందని సమాచారం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గ్రూప్ 1 పోస్టుల భర్తీ కోసం గతంలో 2 సార్లు పరీక్ష నిర్వహించినా అవి రద్దయిన విషయం మనందరికీ తెలిసిందే. ఒకసారి పేపర్ లీకేజీతో కాగా మరోసారి అయితే బయోమెట్రిక్ తీసుకోలేని కారణంగా హైకోర్టు రద్దు చేసింది. సో మొత్తానికైతే కొత్త చైర్మన్, కొత్త నియామకాలు ఏర్పడిన వెంటనే ఫస్ట్ గ్రూప్స్ ఎగ్జామ్స్ నిర్వహిస్తామని చెప్పేసి, ఇప్పటివరకు ఏవేవి నోటిఫికేషన్స్ ఇచ్చారో అవన్నీ పూర్తి చేస్తామని చెప్పేసి అయితే సర్కార్ అయితే చెప్తుంది. సో ఆ విధంగానే ఆ బోర్డు సభ్యులకు కూడా నిర్దేశిస్తుంది. సో అయితే ఈ అతి త్వరలోనే మనకైతే గ్రూప్స్ ఎగ్జామ్స్ అయితే నిర్వహించేటటువంటి అవకాశం ఉంది. గ్రూప్స్తో పాటు మిగతా ఎగ్జామ్స్ కూడా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నీ నిర్వహించేలా అయితే ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుంది. సో మొత్తానికైతే డిసెంబర్ వరకు 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ అయితే చర్యలు తీసుకుంటుంది. సో ఇది ఈ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. Thank you for watching.